Good morning Arunachalam. Sunday విపరీతమైన జనం. నేను ఒకప్పుడు వచ్చా, నా చిన్నప్పుడు, తెలియనప్పుడు, గుర్తు లేనప్పుడు. అప్పట్లో అప్పటికి ఇప్పుడు మొత్తం మారిపోయింది, టోటల్ మారిపోయింది. ఏడు పక్కన ఏ హోటల్కి పోయినా రూమ్స్ లేవు, ఏ హోటల్కి పోయినా రూమ్స్ లేవు. రెండు వేలు, రెండు వేలున్నర ఒక్కొక్క రూము. స్నానానికి మనిషికి ముప్పై, బాత్రూమ్ ముప్పై. క్యూ లైన్లో బారులు బారులు, బొచ్చిన మంది, ఎక్కడ చూసినా పబ్లిక్. హాయ్, ఓరి అమ్మ, అరుణాచలంలో కూడా మా వాళ్ళు ఉన్నారు అబ్బా. రైట్. ఓ ఇట్లా నీ giri pradakshina అయిపోయిందా?
ఇది అయిపోలేదు.
రూమ్ తీసుకున్నావా?
దర్శ రూమ్ లాకర్ అన్న బెడ్ టూ
ఎంత రూము?
ఎక్కడ
హండ్రెడ్.
ఎక్కడది?
ఇక్కడ గోపురం ఎదురు ఇటు సైడ్ ఉంటుంది.
ఖాళీ ఉన్నాయా?
ఖాళీ ఉంది, ఖాళీ ఉంది.
నువ్వు ఇప్పుడు ఖాళీగా ఉన్నావా? ఒక్క నిమిషం నా మాతో పాటు రావా, అందరం కలిసి పోదాం. మా మా ఏ ఊరు తమ్ముడు?
పల్లెగా ఉంటుంది గురజాల, పల్నాడు, పల్నాడు డిస్ట్రిక్ట్.
గురజాల, పల్నాడా? నువ్వు ఇప్పుడు స్టార్టింగ్ స్నానం చేసినావా?
స్నానం.
దా, మా వాళ్ళని అందరం తీసుకోవడానికి పోదాం, ఓకేనా?
సరే,
మీరు ఎంతమంది? మీరు ఒక్కడే వచ్చినావు నువ్వు?
నేను ఒక్కనే నేను అంతకుముందు కూడా వస్తాను.
ఒక్కడే దా, ఒక్కడైతే నువ్వు మాతో పాటు. ఏంటిది?
కిలోమీటర్ పోయేసాం.
ఏ హోటల్ పోయినా హోటల్ ఒక్కొక్కటి రెండు వేలున్నర, మూడు వేలు రూము.
అయినా ఒక లేవు.
రూమ్ అవి కూడా లేవు.
ఆయన ఉందంట మనోడు.
ఎట్టంటే ఒక ఒక ఉంది చెప్తా. ఓ నాయనా, ఈ క్యూ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో అర్థం కావట్లా. మేము ఇప్పుడే వచ్చిన, మాకు ఇంకేం అర్థం కావట్లా. అప్పటికి ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు వాళ్ళనే మొత్తం.
ఏయ్, మన ఆటో వాడు ఇబ్బంది పెట్టిండు. అటు తీసుకొని పోయేది ఆటో వాడు సత్రంకి వెళ్ళి.
నేను అటేలే.
దగ్గరేనా? మన ఇటు రావాలి, మనం మనం ఇటు రావాలి, మన అరుణాచలం ఇటు నుంచే పోయేది మరి.
ఏ వాళ్ళు మామూలు ఏమా అదా ఏంది?
తిరుగుతూనే ఉన్నా మీ రూమ్ కోసం తెలుసా. అప్పుడు మొక్కకి మీ ఇష్టం రా, అందరి పాటు. నాలుగు వేలు అడిగింది రూమ్కి, నాలుగు వేలు అనుకో, నాలుగు వేలు.
అని ఎంతసేపు ఉంటావు నీ రూమ్ లో? గట్టిగా చెప్పేదని నువ్వు. giri pradakshina జ- దర్శనమే సరిపోద్ది.
మీ ఆయన గట్టి మాడుతుండు.
ఆయన giri pradakshina దర్శనమే సరిపోద్ది,
giri pradakshina చేసినంతసేపు పట్టింది రూమ్ తిరగడానికి, రూమ్ కోసమే.
దర్శనమే సరిపోద్ది. ఇంకా ఇంకా ఎందుకు ఉంటావు రూమ్ లో?
నాదేదో బుజ్జి, మీ ఇష్టం బుజ్జి. నాలుగు వేలు స్నానం చేస్తే నూట యాభై రూపాయలు మనిషికి.
మరి ఇంకే
బేపచ్చం అది కూడా ఖాళీ లేదు, అర్ధ గంట ఆగాల, గంట ఆగాల.
అబ్బాయి రూమ్ లో ఒక్కటే ఉంటది, ఇక్కడ పది ఉంటాయి.
విపరీతమైన పబ్లిక్, అమ్మో ఓపిక లేదు.